నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, చాలా రకాల టాపిక్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసున్నాం ఇంతకుముందు ఎపిసోడ్స్లో. కాకపోతే ఏంటంటే ఈ టాపిక్లో మనం ఇంతకుముందు ఆత్మలు పరమాత్మల గురించి కూడా మాట్లాడుకున్నాము. బట్ దానికి మీ వేలో మీరు సమాధానం చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆత్మ అనే టాపిక్ వచ్చింది కాబట్టి నాకు ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ వచ్చింది. soulmate అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. soulmate అంటే డెఫినెట్గా స్పౌజే అయి ఉండాల్సిన అవసరం లేదు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, చాలా క్లోజ్ వెల్విషర్స్ అయి ఉండొచ్చు. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత ఆ పేరు పెట్టలేని బంధానికి కూడా ఒక మనిషి మనకి కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా నా soulmate అని చెప్పేసి మనం అనుకుంటాము. నిజంగానే soulmate అని చెప్పినంత వరకు బాగానే ఉంది. వాళ్ళ గురించి వాళ్ళకి వీళ్ళకి మధ్య కొన్ని అండర్స్టాండింగ్స్ కుదరడం వరకు బాగానే ఉంది. కానీ soulmate అన్నాం కదా అని చెప్పి సోల్లో ఎప్పుడు వాళ్ళనే పెట్టుకొని తినేటప్పుడు, తాగేటప్పుడు, ఆఖరికి వాష్రూమ్లో ఉన్న టైంలో కూడా వాళ్ళ గురించి ఆలోచించడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆలోచించి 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 soulmate కంటే కూడా వాళ్ళని బ్రెయిన్ మేట్ అనేదాకా తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా మీరు చెప్పండి.
ఏమవుతుందంటే సోల్, అసలు soulmate ఎలా అవుతారంటే, సోల్ అనే పదానికి soul it carries some energy patterns అని ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం. ఏ ఎనర్జీ ప్యాటర్న్స్, కొన్ని ఇష్టాయిష్టాలు ప్రతి సోల్కి కూడా ఏంటంటే ప్రీవియస్ జన్మల వలన కావచ్చు, ఏదైనా కానీ కొన్ని లైక్స్ డిస్లైక్స్ ఉంటూ ఉంటాయి.
ఓకే.
సో ఎనర్జీ ప్యాటర్న్స్ ఉంటూ ఉంటాయి. సో మనం ప్రతిదీ మనకు ఇష్టమైనవి ఇంకొక వ్యక్తి కూడా ఇష్టం ఉందనుకోండి, వెంటనే కనెక్ట్ అయిపోతాం. సో నాకు సినిమాలంటే ఇష్టమైతే మీకు సినిమాలంటే ఇష్టం అనగానే ఇక ఒక గంట సేపు సినిమాల గురించే మాట్లాడుకుంటాం.
ఎస్.
సో తెలియకుండానే ప్రిఫరెన్షియల్ సిస్టమ్ అనేది నాది మీది మ్యాచ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఒకటే రెండో మ్యాచ్ అయితే కనుక ఒక అరగంట గంట సేపు టైం పాస్ అయ్యింది హ్యాపీగా. ఓకే, ఒక 4-5 మ్యాచ్ అయినాయి అనుకోండి. ఈ 4-5 మ్యాచ్ అయినప్పుడు మీరు మా ఇంటి దగ్గరే ఉంటే, మనం రెగ్యులర్ కలుస్తూ ఉంటే, లేదా మనం ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే, ఈ 4 మ్యాచ్ అయినాయి కాబట్టి ఈ 4 మ్యాచ్ అయిన వ్యక్తితో ఒక రకమైన అటాచ్మెంట్ ఏర్పడుతుంది. ఇంతవరకు అర్థం చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు నా ప్రిఫరెన్షియల్ సిస్టంలో ఉండే ఒక 100 చాయిస్లు అంటే 100 ఇష్టాయిష్టాల్లో ఒక 70 ఇష్టాలు మీతో మ్యాచ్ అయినాయి, ఒక 70 అయిష్టాలు మీతో మ్యాచ్ అయినాయి. మీకు అయిష్టమైనవి అని నాకు అయిష్టం, మీకు ఇష్టమైనవి అని కూడా నాకు ఇష్టం అనుకోండి. We are the separate beings. అసలు మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, యాక్చువల్లీ ఎక్కడో సంథింగ్ ఇలాగా కలిసి ఉన్నాం. కానీ మాట్లాడుకునేటప్పుడు ఇవన్నీ అర్థమైంది. అర్థమైన తర్వాత కొంతకాలం పాటు డిస్కస్ చేసుకుంటున్నాం, కలుస్తున్నాం, ఒకే దగ్గర ఉండటం వల్ల, ఒకే దగ్గర వర్క్ చేయటం వల్ల, ఖాళీగా ఉన్నప్పుడల్లా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఏమైందంటే మిగతా నా చుట్టూ ఉండే చాలా మందితో పోలిస్తే కంపాటబిలిటీ మీతో నాకు ఎక్కువగా ఉంది కాబట్టి, నా ఇష్టాలు నా ఇష్టాలతో కంపాటబిలిటీ ఎక్కువగా ఉంది కాబట్టి, కొంతకాలానికి నా ఇష్టాన్ని నేను కళ్ళెదురుగా చూసుకోవాలంటే మీరే కనపడతారు. ఎందుకు? నా ఇష్టం అనేది ఎలా ఉందో ఆ ఇష్టాన్ని నేను చూసుకోవటానికి ఒక మిర్రర్ కావాలి. ఆ మిర్రర్ మీరు అవుతారు. మీకు సినిమాలంటే ఇష్టమైతే ఆ సినిమాల పట్ల మీకున్న ఇష్టాన్ని చూసుకోవటానికి వాటిని డిస్కస్ చేసే ఒక వ్యక్తి కావాలి. అది నేను అవుతాను. సో ఇలాగ పీపుల్ ఏం చేస్తూ ఉంటారంటే కనుక ఫ్రెండ్స్ని అలా ఏర్పాటు చేసుకున్నాక కొంతమందికి ఫార్చునేట్లీ ఏమవుతారంటే కనుక లవర్స్ లేకపోతే కనుక వాళ్ళ భార్యాభర్త అలాగా బాగా మ్యాచ్ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి. సో మ్యాచ్ అయిన వాళ్ళు ఉంటే ఇక ఈ ప్రిఫరెన్షియల్ సిస్టమ్ మ్యాచ్ అయింది కాబట్టి ఇంకా soulmate అనుకుంటారు.
ఓకే.
ఎందుకు soulmate అంటే కనుక మీ సోల్ యొక్క ఎనర్జీ ప్యాటర్న్స్ మొత్తాన్ని ఈ వ్యక్తి కూడా same sort of energy pattern maintain చేస్తున్నారు కాబట్టి మా ఇద్దరే సోల్ ఎనర్జీ ప్యాటర్న్స్ ఒకేలాగా ఉన్నాయి కాబట్టి, మా ఇద్దరు ప్రిఫరెన్షియల్ సిస్టమ్ ఒకేలాగా ఉంది కాబట్టి మేము సోల్మేట్స్ అంటారు. ఇంతవరకు ఓకే. మెల్లగా ఇంకొక థింగ్ ఏంటంటే దీంట్లో ఒక చిన్న మెలో డ్రామా నడుస్తుంది. 70 ప్రిఫరెన్సెస్లో ఒక 10 ప్రిఫరెన్సెస్ నాకు నచ్చినవి ఉంటాయి, మీకు నచ్చినవి ఉంటాయి అనుకుందాం. కొంతకాలానికి ఏం జరుగుతుందంటే ఈ 10 ఉంటే చాలులే అని చెప్పేసి అని 11వ 12వ నాకు నచ్చకపోయినా కూడా మీకు నచ్చిన దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతా. ఎందుకంటే ఈ 10 సూట్ అయిన వ్యక్తి మీరు, 11వ 12వ కూడా నేను వర్చువల్గా సూట్ చేసుకుంటే, మీరు అంటారు sridhar గారు మీకు బిర్యానీ ఇష్టం అంటారు, నాకేమో తందూరి రోటీ ఇష్టం అనుకోండి. నేను సింపుల్గా నేను అంటాను భలే ఇష్టం అండి నాకు, భలే రకరకాల బిర్యానీ టేస్ట్ చేస్తూ ఉంటాను అంట. ఇక్కడ ఏంటి, నాకు అయిష్టమైనా కూడా I'm trying to match it. ఎందుకు మ్యాచ్ చేస్తున్నాను? 10 మ్యాచ్ అయినాయి కాబట్టి 11వ 12వ మ్యాచ్ కాకపోయినా కూడా ఈ మనిషిని లూజ్ చేసుకోవటం ఇష్టం లేదు.
ఓకే.
ఎందుకోసం అంటే కనుక ఎన్ని మ్యాచ్ అయిన వ్యక్తి నాకు బయట ఎక్కడ దొరకలా. సో 11వ 12వ 13వది నాకు నచ్చకపోయినా కూడా యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతా. కొంతకాలం బాగుంటుంది, హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటారు, బ్రహ్మాండంగా లైఫ్ ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా పిచ్చాపాటి రకరకాల కబుర్లు ఉంటాయి. ఎప్పుడో సడన్గా ఒక చిన్న గొడవ వచ్చింది. చిన్న గొడవ వచ్చినప్పుడల్లా 10 ఇష్టమైనవి గుర్తురావు, ఈ 2-3 అయిష్టమైనవి నాకు అది ఇష్టం లేకపోయినా కూడా మిమ్మల్ని నేను భరించాను.
మీకోసం నేను ఒప్పుకున్నాను, యా.
సో నేను అంత ఓపెన్గా అన్కండిషనల్గా ఎఫెక్షనేట్గా నేను ఉన్నాను, నేను మీకు ఇచ్చిన విలువ అది. మీరు సింపుల్గా వచ్చేటప్పటికి నన్ను ఈ విధంగా ట్రీట్ చేశారు అని చెప్పేసి అప్పుడు నేను దెప్పి పడవడం మొదలు పెడతా.
అంటే విషయం ఏం జరిగిందంటే, అప్పుడు దాకేమో అది అయిష్టం అన్న విషయం కూడా నేను చెప్పకుండా దాచిపెట్టుకున్నా.
ఓకే.
సో ఈ 10టితో పాటు ఇంకో 5టిని కూడా బలంగా యాక్సెప్ట్ చేశాను. soulmate టు soulmate అనుకున్న వాళ్ళంతా కూడా సోల్మేట్స్ జీవితాంతం కలిసి ఉంటారు. ఇక్కడ సోల్మేట్లు కాదు, అడ్జస్ట్మెంట్ మేట్లు తయారవుతారు ఎక్కువ.
ఓకే.
soulmate అని చెప్పుకొని దాన్ని గ్లామరైజ్ చేసుకొని అందంగా దాన్ని ఫ్రేమ్ చేసేసుకొని తను మా soulmate, తను మా ఫ్రెండ్, soulmate అది ఇది అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటారు.
చాలా మంది అవతల మనిషిని ఇంప్రెస్ చేయడానికి వాళ్ళకి ఇష్టం లేనివి కూడా వావ్ ఇది నీకు ఇష్టమా, నాకు కూడా ఇష్టం అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
యాహ్! <laughs>
ఆటోమేటిక్గా ఏమనిపిస్తుంది, ఒక రింగ్ టోన్ ఇష్టం ఉన్నా కానీ ఆ రింగ్ టోన్ అయ్యి సేమ్ సేమ్ మ్యాచ్ అయింది, వావ్ నిజంగా భలే మ్యాచ్ అయింది మన ఇద్దరికి అని చెప్పేసి ఒక చిన్న క్యూరియాసిటీ ఉంటుంది అక్కడ. అంటే అదే రిలేషన్ కాకపోయినా ఈవెన్ ఆఫీస్లో ఇద్దరు కొలీగ్స్ అయినా అవ్వచ్చు. సో ఇది not only bye gender ని బేస్ చేసుకొని అని ఉండదు, ఈవెన్ బాయ్స్ బాయ్స్ కైనా జరగవచ్చు, గర్ల్స్ గర్ల్స్ కైనా జరగవచ్చు.
ఎక్కడైనా ఉంటుంది. ఎక్కడైనా ఉంటుంది. జరగొచ్చు 100%.
సో ఏ మామ నీకు ఇష్టమైంది నాకు కూడా ఇష్టం మామ అని చెప్పేసి రేపు పొద్దున ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది చూసినప్పుడు ఆటోమేటిక్గా ఈ మనిషి స్ట్రైక్ అవుతారు వాళ్ళకి.
<chuckles> అదే.
నీకు అప్పుడు అది ఇష్టం అని చెప్పావు కదా, ఇది చూసేసరికి నాకు నువ్వే గుర్తొచ్చావు. నా ఫ్రెండ్స్ అలా నాకు కాల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. అది
ఏమవుతుందంటే ఇప్పుడు బేసికల్‌గా ఇష్టమని ఇష్టాన్ని ఏర్పరచుకోవడం అనేది ఏదైతే ఉంటుందో, ఎక్స్‌ప్రెస్ చేయడం ఏదైతే ఉంటుందో, అది కొంతకాలం కొనసాగుతుంది. కొంతకాలం కొనసాగుతుంది. ఆ తర్వాత ఒరిజినల్ పీపుల్ యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే శ్వేత గారు, ఎప్పటికప్పుడు ఎవరన్నా గానీ ఈ కోటాను కోట్ల మనుషుల్లో మనకు దగ్గరికి వచ్చి కబుర్లు చెప్పేవాళ్ళు, మన కంపెనీ ఇచ్చేవాళ్ళు, కలిసి సినిమాకి వెళ్ళగలిగేవాళ్ళు, సో ఎప్పుడైనా బోర్ కొడితే టైంపాస్‌కి ఫోన్ మాట్లాడగలిగేవాళ్ళు, ఇంకా రకరకాల అంటే షాపింగ్‌కి వెళ్ళగలిగే వాళ్ళు, ఇలా ఎవరొకళ్ళు దొరుకుతారని చెప్పేసని అక్కడక్కడక్కడ వెతుకులాడుతూ ఉంటారు. సో వెతుకులాడేటప్పుడు ఒక ప్రయారిటీ సిస్టంలో ఇష్టాయిష్టాలు ఒక 2, 3 మ్యాచ్ అవ్వంగానే అబ్బా! ఇంతకాలానికి ఒక మంచి ఫ్రెండ్ దొరికారు నాకని గర్వపడతారు, హ్యాపీ ఫీల్ అవుతారు, అది ఎక్స్‌ప్రెస్ చేస్తారు. పాపం అవతల వాళ్ళు కూడా అబ్బా! ఎంత నన్ను ఇష్టపడుతున్నారు అవతల వ్యక్తి అనుకుంటారు. మొదట్లో రిలేషన్స్ అన్నీ అంతా చాలా గొప్పగా ఉంటాయి. మెల్లగా వచ్చేటప్పటికి ఎదుటి వ్యక్తిలో ఇష్టం లేనియన్నీ చూసి మిమ్మల్ని భరించాను ఇంతకాలం పాటు.
<laughs> ఓకే.
నేను ఏదో సంథింగ్ ఇలాగని చెప్పేసి ఫ్రెండ్షిప్ చేశాను, రిలేషన్షిప్ చేశాను, కానీ వీళ్ళు ఈ క్వాలిటీస్ నాకు నచ్చలేదు అని చెప్పేసి బ్లేమ్ చేయడం మొదలు పెడతాం. యాక్చువల్లీ మ్యాచ్ చేసుకుంది ఎవరంటే కనుక నాకు ఇష్టమైంది మీకు ఇష్టం, మీకు ఇష్టమైంది నాకు ఇష్టం అని చెప్పేసి అని ఒక 100 థ్రెడ్లు క్రియేట్ చేసేసుకొని మంచిగా స్వీట్ నథింగ్ చెప్పేసుకొని గొప్పగా కబుర్లు చెప్పుకొని హ్యాపీగా రిలేషన్ స్టార్టింగ్లో బ్రహ్మాండంగా మేనిఫెస్ట్ చేసుకున్నారు. మెల్లగా వచ్చేటప్పటికి ఎదుటి వ్యక్తి చిన్న ఎలా ఉంటుందంటే, ఇద్దరు ఫ్రెండ్స్ కలిసేసి జెంట్స్ హ్యాపీగా అరుణాచలమో లేకపోతే ఊరికి ఊటీనో గోవానో వెళ్ళారనుకుందాం. వెళ్ళంగానే ఇద్దరు ఎందుకు 2 రూములు వేస్ట్ అని చెప్పేసి ఒక రూమ్ తీసుకున్నారు. తీసుకుంటే ఒక ఫ్రెండ్ వచ్చి స్నానం చేసి వచ్చి టవల్ అక్కడ ఊరికి అలా పక్కన పడేశాడు. పడేయంగానే వీడి బుద్ధి కూడా లేదు, కనీసం ఒక పద్ధతిగా దాన్ని తీసుకెళ్ళి బయట ఒక ప్రాపర్గా ఆరేయాలని తెలియదు, కూర్చునే కుర్చీ మీద వేసాడని చెప్పేసి అని రెండో ఫ్రెండు అవతల వ్యక్తిని అసహించుకోవడం మొదలు పెడతాడు.
వాళ్ళ బిహేవియర్ని బట్టి.
బిహేవియర్ని బట్టి. మరి అప్పటిదాకా soulmate అని చెప్పేసి అనుకున్నావుగా.
ఇవన్నీ ఎక్కువ పెళ్ళైన కొత్తల్లో జరుగుతూ ఉంటాయి. అప్పటి వరకు ఫోన్లలో మాట్లాడుకు ఎంగేజ్మెంట్ పెళ్లి గ్యాప్లో ఒక రకంగా ఉంటుంది లైఫ్ అంతా. పెళ్ళైన తర్వాత మొదట్లో ఒక రకంగా ఉంటుంది. సాక్స్లు ఎందుకు ఇక్కడ ఉన్నాయి, షూ ఎందుకు ఇక్కడ ఉన్నాయి. మీరు చెప్పే టాపిక్స్లో నాకు F2 cinema తప్ప ఏది గుర్తు రావట్లేదు ఈరోజు.
అప్పుడు soulmate లు కాస్త డెవిల్ మేట్లు అవుతారు.
<laughs> యా, ఇది ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్న, I mean చేస్తారు ఒక లైఫ్లో ఒక టైంలో డెఫినెట్గా ఇది I mean ఏమంటారు దాన్ని, ఎక్స్పీరియన్స్ చేస్తారు.
soulmate అనేది ఉంటుంది కానీ అది అన్కండిషనల్గా ఉంటుంది, ఎదుటి వ్యక్తిని జడ్జ్ చేయకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటంటే ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నా కూడా ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళని క్వశ్చన్ చేసుకోరు, జస్ట్ అబ్జర్వ్ చేస్తారు, it's okay ఇలా అని చెప్పేసి అనుకుంటారు. హ్యాపీగా కంఫర్టబుల్గా జీవితాన్ని ఉండగలుగుతారు. మధ్య మధ్యలో ఒకళ్ళు ఒకళ్ళు దెప్పొడుచుకోవటాలు ఇలాంటివి ఉండవు, హ్యాపీగా ఉంటారు. అది చాలా అరుదుగా ఉంటుంది. ఊరికే soulmate అనే పదాన్ని మళ్ళీ మళ్ళీ వాడి, ఇప్పుడు లవ్ ప్రేమ అనే పదాన్ని విపరీతంగా వాడేసేసి దానికి వీలు లేకుండా అలా చేశారు. soulmate ను కూడా ఒక నాశనం చేసి పారేస్తున్నారు జనాలు.
ఓ అంతేనా? సూపర్. చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే soulmate అనేసరికి చాలా మంది వాళ్ళు soulmate కాకపోయినా కానీ ఇద్దరు న్యూలీ అప్పుడే పెళ్లి కుదిరింది, వాళ్ళకి వెడ్డింగ్ కుదిరింది, ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు నా soulmate అని ఇంట్రడ్యూస్ చేస్తారు. లేకపోతే ఫ్రెష్గా అప్పుడప్పుడే కొత్త కొత్తగా లవ్లో పడి ఉంటారు.
ఒకసారి గ్లో వచ్చింది అవతల వాళ్ళ ఫేస్‌లో.
ఎవరిని చూసినా కానీ ఎవరైనా ఫ్రెండ్స్ అప్పుడే కనిపిస్తే ఏ నా soulmate అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేస్తారు ఆటోమేటిక్గా. అమ్మో నేను soulmate అంటా అని చెప్పి అవతల వాళ్ళల్లో నుంచి బటర్ఫ్లైస్ వస్తా ఉంటాయి.
ఒక వెలుగు, ఒక వెలుగు, ఇంకా ఫుడ్ కూడా తినాల్సిన అవసరం లేదు.
యా, పాపం ఆ ఇంప్రెస్ చేసేవాడికి రెస్టారెంట్ ఖర్చులు మిగిలినాయి. అంటే జనరల్గా ఏంటంటే soulmate అంటే మనం చెప్పుకోవడం కాదు, ఆటోమేటిక్గా అక్కడ ప్రాక్టికల్గా కొన్ని థింగ్స్ వర్కౌట్ అయినప్పుడే it is called soulmate.
అంతే, న్యాచురల్గా జరగాల్సింది.
బట్ సూపర్ అండి, నిజంగానే soulmate soulmate అని చెప్పుకుంటారు కానీ బట్ soulmate అంటే ఏంటంటే ఇష్టాలతో పాటు వాళ్ళు చేసేవన్నీ కూడా మనం పేషెన్స్ తోటి అడ్జస్ట్ అవ్వగలిగితే నిజంగానే వాళ్ళు
అడ్జస్ట్ కూడా కాదు, వాళ్ళ చాయిస్
యాక్సెప్ట్ చేయగలిగితే, అడ్జస్ట్ కాదు, అడ్జస్ట్ అనడం కంటే కూడా యాక్సెప్ట్ చేయగలిగితే that is called soulmate అనొచ్చు.
యాక్సెప్ట్ అంతే. Accept exactly. Yeah!
But really nice topic Sridhar garu, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.